ఆత్మకూరులో నీటి కష్టాలు ఎంత దారుణం అంటే ఈ ప్రాంతానికి వేరే ప్రాంతం వాళ్ళు అమ్మాయిని ఇవ్వాలన్నా ఆలోచించేవారు. అంతేకాదు, త్రాగునీరు కొనుక్కొని దాహాన్ని తీర్చుకోవాల్సిన దుస్థితి. ఎన్నో దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీటి కష్టాలను చూసి టీడీపీ హయాంలో బుడ్డా రాజశేఖర రెడ్డి గారు రాబోయే 50 ఏండ్ల జనాభా పెరుగుదలని దృష్టిలో పెట్టుకుని 2018లో సీఎం చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి దాదాపు 116 కోట్లతో ఒక గొప్ప పథకానికి శ్రీకారం చుట్టారు. అదే నానామృత్. వెలుగోడు రిజర్వాయర్ నుంచి అటవీ మార్గం ద్వారా పైప్ లైన్ తీసుకొచ్చేందుకు అటవీ శాఖ అనుమతులతో ఇబ్బందులు వస్తాయని అనే ఉద్దేశంతో మరో మార్గం ద్వారా ఆత్మకూరికి 22 కిలోమీటర్ల భారీ పైప్ లైన్ ని శుద్ధ జలాలను తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అంతేకాదు, కర్వేల దగ్గర ఈ జలాలను శుద్ధి చేసేందుకు 2 ఎకరాల స్థలంలో ఫిల్టర్ బెడ్ ని ఏర్పాటు చేశారు. ఒక్కటైతే గుర్తుంచుకోండి, ఒక్కవేళ ఇదే జరిగి ఉంటే ప్రస్తుతం ఆత్మకూరులో ఇంతటి నీటి సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడేవారు కాదు. రాబోయే 50 ఏండ్లలో ఈ సమస్య అనేది ఉండేదే కాదు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ పథకం మొత్తం నిర్వీర్యమైంది. ఇప్పటి వరకు ఒక్క త్రాగునీటి ట్యాంకు కూడా పూర్తి కాలేదు. ఎక్కడి పనులు అక్కడే నత్తనడకన సాగుతున్నాయి. నానామృత్ అనే గొప్ప పథకం పూర్తి కావాలన్నా, ఆత్మకూరు ప్రజల త్రాగునీటి కష్టాలు తీరాలన్నా మన బుడ్డా రాజన్నను మళ్ళీ గెలిపించుకుందాం. త్రాగునీటి సమస్యను తరిమి కొడదాం.